హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel Saha Hanvi vlogs. ఏ హన్విగా, నువ్వు రావా? సహస్ర వచ్చింది, హన్వి గారు రావాలి కదా. గిడ్డి గిడ్డిగా ఆటలు ఆడాలి నీకు.
చూపి చూపి చూపి.
దొంగ. సరే సరే సరే, ఆడుకో ఆడుకో, మంచిగా ఆడుకో. ఏంది ఇక స్కూల్ అయిపోయింది, ఇప్పుడు ట్యూషన్ పోవాలి కదా. మళ్ళీ ఇక్కడ చిత్తారమ్మ జాతర అవుతుంది మళ్ళీ. ట్యూషన్ టైం ఇంకెంత, 30 మినిట్స్ ఉంది అనుకుంటా. అంతలోపు ఇప్పుడు ఏం స్కూల్ ఏం నడుస్తుంది? ఈడేమో స్టార్ వేసిర్రు ఎందుకు? మంచి చదువుతున్నా. మన పోయమ్స్ వచ్చా నాకు? చెప్పు ఒకసారి వాళ్ళకి.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడి గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. పుట్టలోన పుట్టి చచ్చిపోయి చెదపురుగుల వలన ఏమి ఉపయోగం ఉండదు. అదేవిధంగా తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే కదా. ఎగిరింది ఎగిరింది నాగాలి పటం, గాలిలో ఎగిరింది నాగాలి పటం, పై పైకి ఎగిరింది నాగాలి పటం, పట్టీలు కొట్టింది నాగాలి పటం, రంగురంగుల దండి నాగాలి పటం, రాజ్యాలు దాటింది నాగాలి పటం, మబ్బులనే తాకింది నాగాలి పటం, పందెమే గెలిచింది నాగాలి పతంగ్.
గుడ్. అట్లనే
బుర్రిపిట్ట బుర్రిపిట్ట తుర్రుమన్నది, పడమటింటి కాపురం చేయనన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మా అమ్మ తెచ్చిన మల్లె మొగ్గ మా అమ్మ తెచ్చిన మల్లె మొగ్గ మువ్వనన్నది, మూడు చేతుల మొట్టికాయ మొగడి చేతుల మొట్టికాయ తింటానన్నది.
క్లాప్స్. అబ్బో, అవు బాగానే చెప్తున్నావు, మంచిగా చదువుతున్నావు అయితే, అందుకే స్టార్లు వేస్తున్నా. ఇక నెక్స్ట్ ఇయర్ ఇట్లా మంచిగా చదువుతుండాలి, పోతుండాలి. అన్విక ఇకరా నీ ఆటని గౌరు పాలతీలు కొడుతున్నావు రా, పాలతీలు కొడుతున్నావు అంటే ఏ ఏ ఏ కానీ ఆట అనికే కోతి అల్లరి అల్లరి పిడిగా ఓ అల్లరి అట్లా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ప్రతిరోజు ఒక వీడియో పెడతామని అంటున్నాం కదా, మా బెస్ట్ మేము ఇస్తాం.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
అంటే ఉన్నది ప్రాక్టికల్గా అయితే ఎలా ఉంటామో అలా మాట్లాడుతున్నాం మనం.
షేర్ చేయండి.
అది న్యాచురల్గా ఉండాలి, ఏదైనా ఆర్భాటాలు మనకు అవసరం లేదు. మనం ఇంట్లో ఎట్లా ఉంటున్నామో అట్లనే ఉండాలి. మీకు నచ్చితే మా వీడియోని like and share, subscribe. Thank you, thank you so much. Thank you చెప్పేసి బాయ్ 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 చెప్పరా అని బాయ్.
బాయ్. ఇట్లా.
సరే బాయ్.